జమ్మికుంట కేశవపురంలో నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను వార్డు కౌన్సిలర్ పాతకల రమేష్తో పాటు జాతర కమిటీ సభ్యులు పరిశీలించారు. జమ్మికుంట ప్రజలు మినీ మేడారంగా చెప్పుకునే కేశవపురం గ్రామంలోని సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా అన్ని ఏర్పాట్లను సర్వం సిద్ధం చేశారు. జాతర సందర్భంగా సమ్మక్క సారలమ్మ గద్దెలను సర్వంగ సుందరంగా అలంకరించారు. భక్తులు మొక్కులు చెల్లించుకునేందుకు వీలుగా క్యూలైన్లను ఏర్పాటు చేయడంతో పాటు విద్యుత్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం, పారిశుద్ధ్యంతో పాటు వైద్య సదుపాయం అందుబాటులో ఉండే విధంగా అన్ని శాఖల అధికారులతో సమన్వయపరుస్తూ సేవలు అందించడం జరుగుతుందని వార్డు కౌన్సిలర్ పాతకాల రమేష్ తెలిపారు. జమ్మికుంట పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కేశవపురం గ్రామానికి ఆటో సదుపాయం ఉంటుందని భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో వనదేవతలైన సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకొని వారి ఆశీస్సులు పొందాలని కోరారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఉన్న మినీ మేడారంగా పేరుగాంచిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర కేశవపురం గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ జాతర ఏర్పాట్లు భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టెంట్లు, అలాగే టాయిలెట్స్, వాటర్ సౌకర్యం, వాళ్లకు వైద్యం కూడా ఇక్కడ ఏమన్నా చిన్న చిన్నగా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కూడా డాక్టర్తో మాట్లాడే డాక్టర్లు, ఇక్కడ పోలీస్ వారితో కూడా మంచి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అన్ని విధాలుగా కేశవపురం గ్రామంలో ఉన్నాయి. ఇది గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. ఇక్కడికి వేలాది మందిగా జమ్మిగూడ పట్టణం నుండి కానీ పక్కపొంటి ఉన్న గ్రామాల నుండి వేలాది మందిగా భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. అలాగే ఇంకా భక్తులు వచ్చి అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఇక్కడ గ్రామ ప్రజలను చేసుకునే జాతర ఇది. ఇక్కడ ఎటువంటి కమిటీలు కానీ ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పెట్టుబడులు కానీ ఇక్కడ ఏం జరగవు.
నేటితరం బాలల్లో అంతర్గతంగా ఎంతో ప్రతిభ దాగి ఉందని, ఆ ప్రతిభను వెలికి తీస్తే అద్భుతాలే చేస్తారన్నారు karimnagar ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిట్టుమల్ల శ్రీనివాస్. karimnagar కృషి భవన్లో మాస్క్ ఫిలిం ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో Balaratna two thousand twenty four awards కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన చిట్టుమల్లి శ్రీనివాస్, యూట్యూబ్ ఫేమ్ ఆర్ఎస్ నందలు హాజరై నటరాజ విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేపట్టిన డ్యాన్సులు, యాక్టింగ్లు, పాటలు ఆహుతులను అలరించాయి. అనంతరం ప్రతిభ కనబరిచిన చిన్నారులకు మెమంటోలను ప్రదానం చేశారు శ్రీనివాస్. చిన్నారుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు మాస్క్ ఫిలిమ్స్ ఇన్స్టిట్యూట్ చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు శ్రీనివాస్. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఇందుకోసం కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
చిన్నారులకు బాలరత్న అవార్డులకు ఏర్పాటు చేసినటువంటి పోటీల లోపల ఉమ్మడి karimnagar జిల్లాలో నుంచి దాదాపు నూట యాభై మంది చిన్నారులు అత్యంత ఉత్సాహంతో ఇక్కడ sub junior, junior, super kids విభాగాల లోపల డ్యాన్సింగ్, సింగింగ్, యాక్టింగ్ అనే మూడు అంశాల మీదుగా మరి వారి వారి ప్రతిభను కనబరిచి పార్టిసిపేట్ అయినందుకు ఇందులో పాల్గొన్న ప్రతి చిన్నారులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరియు ఈ రకంగా చిన్నారులను ప్రోత్సహిస్తూ మాస్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అధ్యక్షులు భూనాథాచారి గారు మరి వారికి షార్ట్ ఫిలిమ్స్ లోపల, చిత్ర పరిశ్రమ లోపల సరైన అవకాశాలు కల్పించే విధంగా మరి ఇక్కడ ప్రముఖ డైరెక్టర్లు గోపాల్ గారిని, అదేవిధంగా నటులు సదయ్య గారిని, చాలామందిని ఇక్కడికి పిలిచి మరి వారి సమక్షం లోపల ఈ అవార్డ్స్ ఫంక్షన్స్ నిర్వహిస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
చిన్నారుల చేత ఒక అద్భుతమైనటువంటి వేదిక ఏర్పాటు చేసి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసుకోవడానికి ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో ఉమ్మడి జిల్లా నుంచి పాల్గొని మరి విజేతలుగా గెలుపొందిన వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఇలా గెలుపు ఓటములు అనేది కాదు, ఇక్కడ మనం పాల్గొన్నాం అనేదే ముఖ్యం. కాబట్టి మంచి స్పోర్టివ్గా వెళ్ళి మీరందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని వివిధ రంగాల్లో మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనానందమే సదానందం. మీ ఆర్ఎస్ నంద.